ప్రస్తుతం real estate మార్కెట్లో స్తబ్దత కారణంగా ఇళ్ల కొనుగోలుదారులు డిస్కౌంట్లు అడుగుతూ ఉంటే కంపెనీలు కూడా ఇప్పుడు కొనుగోలుదారులకి కార్పొరేట్ డిస్కౌంట్లను అందిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అసలు కార్పొరేట్ డిస్కౌంట్ అంటే ఏంటి, ఈ కార్పొరేట్ డిస్కౌంట్ ద్వారా ఇళ్ల కొనుగోలుదారులకి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు real estate రంగంలో ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగిన ప్రముఖ real estate ఎక్స్పర్ట్ కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం ప్రస్తుతం real estate రంగం కొంచెం స్తబ్దతగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇళ్ల కొనుగోలుదారులు డిస్కౌంట్లు అడుగుతూ ఉన్నారు.
నమస్తే.
అలాగే real estate సంస్థలు కూడా కొనుగోలుదారులకి కొన్ని డిస్కౌంట్లు ఇస్తూ ఉన్నాయి. అందులో భాగంగా కార్పొరేట్ డిస్కౌంట్లను ప్రకటించాయి కొన్ని కంపెనీలు. ఇంతకీ ఈ కార్పొరేట్ డిస్కౌంట్ అంటే ఏంటి, దీనివల్ల ఇళ్ల కొనుగోలుదారులకి ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి?
కార్పొరేట్ డిస్కౌంట్ అంటే ఏంటంటే, కార్పొరేట్ సంస్థల్లో పనిచేసే వాళ్ళని ఉద్యోగులు ఒక చోట ఉండటానికి ఇష్టపడతారు. అందుకోసం ఏం చేస్తారంటే, ఒక కంపెనీలో ఒక హెచ్ఆర్ని అప్రోచ్ అయ్యి ఆ హెచ్ఆర్ ద్వారా వీళ్ళు ఈ కొంతమంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అట్లా ఉంటారు కదా, అలాంటి వాళ్ళలో కీ రోల్ పోషించే వాళ్ళు ఎవరు, కాస్త నలుగురిని కలుపుకుపోయేవాళ్ళు, నలుగురితో బాగా మాట్లాడేవాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఎవరు ఏంటి అనేది కొంచెం ఫిగర్ అవుట్ చేస్తారు. చేసి వాళ్ళ ద్వారా సేల్ క్లోజ్ చేస్తారనమాట.
మేడం.
అయితే ఒకప్పుడు మేము పనిచేసే రోజుల్లో ప్లాట్లు అమ్మేటప్పుడు బల్క్ బుకింగ్ అనేవాళ్ళం. ఈ కార్పొరేట్ బుకింగ్ అనేది లేదు అప్పుడు, ఆ మాట లేదు. అసలు ఇన్ని కార్పొరేట్ కంపెనీలు కూడా లేవు అప్పుడు, చాలా తక్కువ ఉండేవి. ఆ ఉండేవి కూడా ఏంటి, గోదావరిఖని గో గోదావరి ఖనిలో ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు కదా, ఆ ఎంప్లాయీస్లో ఒకరిని మార్కెటింగ్ ఏజెంట్గా పెట్టుకొని అక్కడికి వెళ్ళి ప గోదావరి ఖని వెళ్ళి బుక్ చేస్తూ ఉండేవాళ్ళు.
మేడం.
అలాగే ఇంకో చోటకి వెళ్ళి ఇంకో చోట అట్లా బుక్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. ఇలా వర్కౌట్ అయ్యేది బాగానే. తర్వాత తర్వాత ప్లాట్లు ఊరు ఊరికి చివర ప్లాట్లు. అప్పట్లో రామోజీ ఫిల్మ్ సిటీ ఇప్పుడు చాలా దగ్గరని ఫీల్ అవుతున్నాం, కానీ ఒకప్పుడు రామోజీ ఫిల్మ్ సిటీ అంటే ఊరు వెళ్ళి వచ్చినట్టు ఉండేది. ఆ రామోజీ ఫిల్మ్ సిటీ ఇంకా అవతల ప్లాట్లు ఉండేవి.
మేడం.
ఆ ప్లాట్లకి ఆ తర్వాత తర్వాత అంతంత దూరాలు వేస్తే ప్లాట్లు కొనడం, అసలు ఇన్స్టాల్మెంట్స్ ఇవన్నీ కూడా తగ్గిపోయినాయి. ఇప్పుడు ఏంటి అంటే హెచ్ఎండిఏ లేఅవుట్లు వచ్చేసినాయి. హెచ్ఎండిఏ లేఅవుట్లలో కూడా బ్యాంక్ లోన్స్ ఇస్తాయి కాబట్టి బ్యాంక్ లోన్ ప్రకారం ప్లాట్లు బుక్ చేయటము, అంటే ఇప్పుడు ఇదొక రకం మార్కెటింగ్ అనమాట.
ఓకే.
ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు అపార్ట్మెంట్స్, హై రైజ్ అపార్ట్మెంట్స్, ఇప్పుడు ప్రస్తుతమైన మార్కెట్ ఏంటి అంటే హై రైజ్ అపార్ట్మెంట్స్. ఈ హై రైజ్ అపార్ట్మెంట్స్ చాలా రెడీ అయ్యి రెడీ టు మూవ్కి కస్టమర్కి తాళాలు ఇవ్వడానికి రెడీగా ఉంది, అంటే ఆక్యుపేషన్కి రెడీగా ఉన్న ఫ్లాట్లు చాలా ఖాళీగా ఉన్నాయి. ఎందుకు ఖాళీగా ఉన్నాయి అంటే అదేదో real estate పడిపోవటం వల్లనో లేకపోతే స్తబ్దతను ఇంకోటి ఇంకోటి చాలా అనుకుంటున్నారు. కానీ మనకి అప్పుడప్పుడు మార్కెట్లో న్యాచురల్ కరెక్షన్ వస్తూ ఉంటుంది.
ఓకే.
ఈ ఎలక్షన్స్ ముందు, ఎలక్షన్స్ తర్వాత, అంటే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చి వీళ్ళు పాలసీస్ డిసైడ్ చేసిన తర్వాత, అలాగే అమెరికాలో కూడా అమెరికా మార్పులకి అక్కడ వర్షం పడితే ఇక్కడ గొడుగులు వేసుకున్నట్టు అయిపోతుంది రియల్ ఎస్టేట్కి. ఎందుకంటే ఫారిన్ ఫండ్స్ రావాలి కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఫండ్స్ రావాలి.
అవును.
ఈ మధ్యకాలంలో వీసా నిబంధనలు మార్చటము, అక్కడ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళకి ఉద్యోగాలు కల్పన కూడా చాలా తక్కువైపోయి మనీ ఎక్కువ సుంకాలు విధించటము, ఇట్లా రకరకాల విషయాల మీద లండన్లో కావచ్చు, ఇంకా యూరప్ కావచ్చు, అమెరికా కావచ్చు, రెండు చోట్ల కూడా ఒక రకంగా ఆర్థిక మాంద్యం పరిస్థితులు నెలకొని ఉన్నాయి.
మనీ ట్రాన్స్ఫర్ విషయంలో ఎక్కువ సుంకాలు విధించడం, మేడం.
ఇప్పుడు వాళ్ళకి వచ్చే జీతాల్లో మిగుల్చుకున్న డబ్బులు ఇక్కడ పంపుతారు. అక్కడ బాగా ఖర్చులు పెరిగిపోవటం వల్ల వాళ్ళకి డబ్బులు ఎక్కువ మిగలట్ల. పోనీ ఆ మిగిలిన డబ్బులు ఇక్కడ పంపిద్దాము అంటే కూడా ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఇక్కడికి వచ్చేటప్పుడు ట్యాక్స్ ఎక్కువ వేస్తాము అని చెప్పి అసలు ట్రంప్ వచ్చిన దగ్గర నుంచినే, ట్రంప్ రాబోయే ముందేమో ఎలక్షన్లు వచ్చిన తర్వాత, ఎలక్షన్లు అయిన తర్వాత మార్కెట్ బాగుంటుంది అనే ఉద్దేశంలో ఉన్నారు. వచ్చిన దగ్గర నుంచి అతను ఒక రకంగా హనుమంతుడి తోకకి నిప్పెట్టినట్టే ఉన్నాడు. ఏ ఒక్క మాట సరైన మాట లేదు, అన్నీ వంకర టింకర మాటలు మాట్లాడుతా అతని వల్ల కూడా బిజినెస్ బాగా డిస్టర్బ్ అయింది. వరల్డ్ వైడ్గా బిజినెస్ డిస్టర్బ్ అయింది ట్రంప్ వల్ల. ఈ దిగుమతి సుంకాలని, ఎగుమతి సుంకాలని నానా చెత్త చెత్త మాట్లాడి ఇవన్నీ చేసేసరికి ఆ ఎఫెక్ట్ కూడా హైదరాబాద్ మీద కూడా పడింది. అన్ని చోట్ల పడుతుంది. అయితే ఇప్పుడు ఇప్పుడే కోలుకుంటుంది.
మేడం.
సరే, కోలుకుంటున్నప్పుడు బిజినెస్ మ్యాన్కి కావాల్సింది ఏంటి? ఇప్పుడు నేను కొత్త ప్రాజెక్ట్కి వెళ్ళాలి అనుకున్నారు. అనుకున్నప్పుడు పాత స్టాక్ అమ్ముకోవాలి కదా. పాత స్టాకు ఖాళీ అయితేనే, ఆ డబ్బులు వస్తేనే కొత్త ప్రాజెక్ట్కి వెళ్ళగలుగుతాడు.
అవును.
అందుకోసం ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఒత్తిడితో అమ్ముతున్నారు. అమ్మేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కానీ ఏంటంటే నెక్స్ట్ ప్రాజెక్ట్కి వెళ్ళాలి కాబట్టి ఇవి కంప్లీట్ చేసేసుకుందాం అని చెప్పి వీళ్ళు, ఇందాక నేను చెప్పాను కదా, హెచ్ఆర్లను లేకపోతే ఎవరినో ఒకరిని కంపెనీలను పట్టుకొని, ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నాయి. ఈ సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఒక యాభై మంది ఎంప్లాయీస్ రెడీ అయ్యారనుకోండి, వీళ్ళకి ఏం చేస్తారంటే మామూలుగా యాభై ఫ్లాట్లు బుక్ అవ్వాలి అంటే చాలా కష్టం. యాభై ఫ్లాట్లు క్లోజ్ చేయాలంటే చాలా కష్టం.
అవును.
అలాంటిది యాభై ఫ్లాట్లు ఒకేసారి బుక్ అవుతున్నాయి అంటే, క్లోజ్ అవుతున్నాయి అంటే వాళ్ళకి పైగా డబ్బులు వచ్చేది కూడా యూనిఫామ్గా వస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ కట్టే డబ్బులు ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కట్టినా కానీ లోను వచ్చినప్పుడు ఒకేసారి వచ్చేస్తాయి వాళ్ళకి డబ్బులు. అంటే ఏం చూసుకుంటారు, నేను రెండు నెలలు డబ్బులు ఇస్తానండి, నాకు రేట్ ఇప్పుడు డిసైడ్ చేయండి అంటే చెయ్యరు ఏ అమ్మేవాళ్ళు కూడా, ఫ్లాట్స్ అమ్మేవాళ్ళు. ఈరోజు ఏమిస్తావు నువ్వు, క్యాష్ డౌన్ ఏం చేస్తావు అంటే దీన్నే టేబుల్ సిట్టింగ్స్ అంటారనమాట. టేబుల్ పైన టేబుల్ క్యాష్, టేబుల్ పైన క్యాష్ పెట్టి ఇదిగో డబ్బులు.
ఓకే.
డబ్బులు ఇస్తాను అనడం వేరు, ఇవ్వడం వేరు.
ఓకే.
ఇస్తాను అంటే ఈ రెండు ఆలోచిస్తారు ఎప్పుడు ఇస్తాడో అని, రేటు తగ్గాలంటే తగ్గరు. కానీ ఇన్ని డబ్బులు నేను ఇప్పుడు ఇస్తున్నా, ట్వంటీ పర్సెంట్ ఇచ్చేస్తున్నా, నాకు పది రోజుల్లో లోన్ శాంక్షన్ అయి ఉంది, ప్రీ అప్రూవ్డ్ లోన్ ఉంది నాకు, పది రోజుల్లో నీకు డబ్బులు వచ్చేస్తాయి అంటే వీళ్ళు స్క్వేర్ ఫీట్కి యాభై రూపాయలు తగ్గించేస్తారు, అమాంతం తగ్గించేస్తారు. అది కాకుండా ఇప్పుడు ఫ్లోర్ వైజ్గా కూడా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట హై రైజ్ వాటికి, అవి తగ్గించటాలు. లేదు అనుకుంటే మీకు క్లబ్ హౌస్ ఛార్జెస్ లేకుండా చేయటాలు, ఏదో ఒక రాయితీ ఇస్తారు.
ఓకే.
అదే ఓసీ వచ్చిన ప్రాజెక్ట్ అనుకోండి, అప్పుడు జిఎస్టీ ఉండదు. ఓసీ వస్తే
ఓకే.
చాలా డబ్బులు సేవ్ అవుతాయి జిఎస్టీ వస్తే, ఓసీ కనుక వచ్చేసి ఉంటే కనుక. కొంతమంది వ్యాపారస్తులు డబ్బులు మనకి ఒకవేళ వచ్చినాయి అనుకో, వచ్చినాయి వచ్చినట్టు ఖర్చు అయిపోతాయి కదా, ఒకేసారి తీద్దాము డబ్బులు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఓసీ వచ్చాక అమ్మేవాళ్ళు కూడా ఉంటారు.
Madam.
అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే మీరు ఓసీ కనుక రాకపోతే మీరు జిఎస్టీ కట్టాలి కదా, ఆ జిఎస్టీ సగం నేను కట్ చేసేస్తున్నా, సగం నాకు ఇచ్చేసేయండి అంటే ఇదంతా ఏంటి, ఇదేమీ ఫిక్స్డ్ ప్రైస్ కాదు real estate అనేది.
ఏ రోజుకి ఆ రోజు, ఏ క్షణం ఆ క్షణం మారేది.
నాకు అమ్మ అమ్మటం నాకు అవసరం అనుకోండి, నేను అవసరంలో ఉన్నాను అనుకోండి, అప్పుడు కొనే అతను డ్రామా చేస్తాడు, అదే
ఆయన డిమాండ్ చేస్తుంటాడు.
చేస్తాడు. దాన్ని ఏమంటారంటే ఇది బయ్యర్స్ మార్కెట్ అంటారు దాన్ని. అదే ఒక్కోసారి సెల్లర్కి నేను అమ్మటం నాకు ఇష్టం లేదండి, నేను ఉంచుకుంటానండి అంటాడు. ఈ బయ్యర్ వచ్చి అంటాడు, ఏమైనా సరే కొనాలి, ఈ సంవత్సరం కూడా నేను కొనకపోతే ఇంకెప్పుడు కొంటాను, లేట్ అయిపోతుంది, మళ్ళీ ఇన్స్టాల్మెంట్లు నేను మళ్ళీ అంటే ఇది అన్నీ నచ్చింది, ఫ్లాట్ ఫేసింగ్ నచ్చింది, ఫ్లోర్ ప్లాన్ నచ్చింది, ఇవన్నీ ఆలోచించినప్పుడు బయ్యర్ అడుగుతాడు. అప్పుడు దాన్ని బయ్యర్ బతిమలాడుతున్నాడు అంటే అది సెల్లర్స్ మార్కెట్ అనమాట. ఇలా రకరకాల కా డైమెన్షన్స్ పనిచేస్తాయి ఈ సేల్స్ విషయంలో.
మేడం.
ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి అంటే ఎవరైనా సరే కార్పొరేటు ఒక్కొక్క కార్పొరేట్ కంపెనీలో ఎవరైనా బల్క్గా వచ్చి బుక్ చేసుకుంటే మా దగ్గర ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి అని ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ నడుస్తూ ఉంది అదే. ఎందుకంటే ఇప్పుడు ఈ డబ్బు వస్తే వీళ్ళు ఇంకో ఇంకో కొత్త ప్రాజెక్ట్కి వెళ్తారు.
అంటే హై రైజ్ అపార్ట్మెంట్స్లో రెడీ టు ఆక్యుపేషన్ ఫ్లాట్స్ చాలా ఖాళీగా ఉన్నాయి
ఉన్నాయి ఖాళీగా ఉన్నాయి, అమ్మాలి ఇప్పుడు వాటిని వాళ్ళు అమ్మేసుకోవాలి కొత్త ప్రాజెక్ట్కి వెళ్ళాలి అంటే. అయినా ఎంత అయినా సరే అండి, ల్యాండ్ కాస్ట్ ఇంతనే ఉంటుంది పర్ పర్ స్క్వేర్ ఫీట్ ఇంత కాస్ట్ పడుతుంది స్క్వేర్ ఫీట్ కాస్ట్. దానికి కన్స్ట్రక్షన్ కాస్ట్ యాడ్ చేస్తారు వాళ్ళు. బిజినెస్ ఈ శంకుస్థాపన రాయ కొబ్బరికాయ కొట్టిన రోజు నుంచి ఈ రోజుకి ఖర్చు పెట్టిన డబ్బులకి వడ్డీ చూసుకుంటారు. ఇవన్నీ చూసుకుని ఫ్లాట్ కాస్ట్ డిజైన్ చేస్తారు. ఈ మధ్య కాలంలో ఏం చేశారు అంటే వాళ్ళు పెంచారని వీళ్ళు, వీళ్ళు పెంచారని వాళ్ళు ఆశకి అంతు లేకోకుండా ఒకళ్ళని చూసి ఒకళ్ళు పోటీ మీద రేట్లు పెంచేశారు. ఈ రేట్లు పెంచేసేసేసరికి ఈ వరల్డ్ వైడ్గా వచ్చిన మార్పుల వల్ల, మన దగ్గర వచ్చిన మార్పుల వల్ల అసలు బయ్యర్స్ కొనడమే మానేశారు. అప్పుడు వీళ్ళు కాస్త దిగారు. ఇప్పుడు దిగి రేటు కాస్త తగ్గిస్తున్నాము అనే ఒక సంకేతాన్ని ఇస్తే అది కార్పొరేట్ సేల్స్ అవనివ్వండి, ఇంకో ఏ ఏదో ఒక సేల్స్ అవనివ్వండి, అల్టిమేట్గా ఇక్కడ ఉపయోగపడుతుంది ఎవరికి?
ఓకే
నలుగురు వెళితే కలిసికట్టుగా వెళితే వాళ్ళకు ఉపయోగపడుతుంది. వీళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది? ఆ విడివిడిగా వచ్చే డబ్బుల కన్నా ఒకేసారి డబ్బులు వస్తాయి కదా అని చెప్పి వీళ్ళు తగ్గిస్తున్నారు. ఇద్దరికి ఉభయ కుశలోపరి అంటారు చూసారా, ఇద్దరికీ లాభం జరుగుతుంది ఇక్కడ. ఈరోజు ఎవరైనా సరే ఫ్లాట్ కొనుక్కోవాలి హై రైజ్లో అనుకుంటే డిసైడ్ అయితే కనుక ఈ ఇప్పుడు హై రైజ్లో ఫ్లాట్స్ కొనుక్కోవచ్చు. పైగా కొల్లూరు ఎగ్జిట్ దిగ్గానే కొన్ని హై రైజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అలాగే అది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి చాలా దగ్గర. ఇప్పుడు ఆఫీసులన్నీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోనే ఉన్నాయి కదా. ఇంకా కొన్ని ఇప్పుడు Kokapet లో కడుతున్నారు. Kokapet ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ దిగ్గానే Kokapet. ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ ఎక్కారనుకోండి, ఏ హైవేకి వెళ్ళాలన్నా దగ్గర. ఇప్పుడు బెంగళూరు వెళ్ళాలనుకున్నారనుకోండి, కర్నూలు వెళ్ళాలనుకున్నారనుకోండి, బెంగళూరు హైవేలోకి దిగుతారు, కర్నూలు వెళ్ళిపోతారు, ఈజీగా ఉంటుంది. అదే విజయవాడ వెళ్ళాలనుకున్నారనుకోండి వెళ్తారు. ఇప్పుడు మనకు ఔటర్ రింగ్ రోడ్డు రావటం వల్ల బెనిఫిట్ ఏమైపోయిందంటే ప్రయాణికుల సౌకర్యార్థం ఎక్కడ ఫ్లాట్ తీసుకున్నా కానీ ఒక అరగంటలో మనం గమ్యస్థానానికి చేరతాము వితౌట్ ట్రాఫిక్, ట్రాఫిక్ జామ్ లేకోకుండా అనేది వచ్చేసింది. పైగా ఈ కొల్లూరు, ఈ ఈ ఏరియా, ఈ నానకరామ్గూడ, ఖాజాగూడ, కొల్లూరు, ఈ ఈ బెల్ట్ ఏదైతే ఉందో ఒక ఇదంతా ఒక పది కిలోమీటర్ల రేడియస్ అనుకోండి. ఈ పది కిలోమీటర్ల రేడియస్లో ఆఫీసులు ఇక్కడే ఉన్నాయి, హాస్పిటల్స్ ఇక్కడే ఉన్నాయి, స్కూల్స్ ఇక్కడే ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజీలు ఇక్కడే ఉన్నాయి, ఎంటర్టైన్మెంటు ఇక్కడే ఉంది. దీంతో ఈ ఈ ఏరియాలో ఎక్కువ హైరేజు వచ్చినాయి, ఎక్కువ కొనుగోళ్ళు అమ్మకాలు కూడా జరుగుతున్నాయి. ఏదైనా ఇవాళ సాఫ్ట్వేర్ దానిలో పనిచేసే వాళ్ళందరికీ ఆ ఏరియానే ఇప్పుడు మంచిది అనే ఒక ఫీలింగ్ వచ్చింది.
ఓకే.
పైగా కాస్త కనుచూపు మేరలో పొలాలు కనిపిస్తూ ఉంటాయి, కాస్త గ్రీనరీ కనిపిస్తూ ఉంటుంది. ఇది పైగా కొంచెం త్రిబుల్ వన్ జీవో కూడా దగ్గరలో ఉన్నట్టు ఉంటుంది.
మేడం.
అప్పుడు వాతావరణం కూడా కాలుష్యం తక్కువగా ఉంటుంది. మెయిన్ అది చూసుకుంటున్నారు, ట్రాఫిక్ ఉండదు, కాలుష్యం లేకుండా ఉంటుంది. అందుకని రేట్ ఎక్కువ పెడుతున్నారు.
Okay okay madam, thank you so much.
Thank you.